ఈరోజు నిన్న బీజేపీ వాళ్ళు పిఎస్ఆర్ గారి మీద, కాంగ్రెస్ పార్టీ మీద చేసిన నిరాధార ఆరోపణలు, పసలేని వాదనలకు సమాధానం చెప్పడం కోసం ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ శ్రేణులంతా ఇలా మీటింగ్ పెట్టి వివరణ ఇవ్వడం జరుగుతుంది. నాకైతే నిజంగా షేమ్ అనిపిస్తుంది. మేము ఇప్పుడు మా సార్ ఎప్పుడు వచ్చినా ఒక మీటింగ్ పెట్టిండంటే నేను ఈ నిధులు తీసుకొచ్చినా, ఈ పని చేసినా, లేదు సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకొచ్చినా, నేను హాస్పిటల్ శాంక్షన్ చేసుకొచ్చినా, కాలేజీ తీసుకొచ్చినా, అమృత్ పథకంలో ఇవి తీసుకొచ్చినా అనడానికి మా సార్ పెడుతున్నారు. ఇవన్నీ చూసి అంటే మంచిర్యాలలో గత ఇరవై సంవత్సరాల నుంచి వెనుకబడిన అభివృద్ధి ఇప్పుడు ప్రగతి పదంలో దూసుకుపోవడంతో ఇద్దరొక్కటైనా రెండో ప్లేస్కే వెళ్ళిండ్రు. నిన్న మొన్నటి ఎంపీ ఎలక్షన్లో ఇద్దరొక్కటై పోటీ చేసిన రెండో స్థానంలో ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇలాగే పోతే మనకు ప్రేమ్ సాగర్ రావు గారికి ఎదురుండదు, కాబట్టి మనం ఏదో ఒకటి చెయ్యాలి. అంటే మేము ప్రతిపక్షంలో ఉన్నాం, మేము ప్రతిపక్షంలో ఉన్నామని పదే పదే మాట్లాడుతున్నారు వాళ్ళు. మీరు ప్రతిపక్షంలో ఎట్లున్నారు? మేము అంటున్నాం, మేము ప్రతిపక్షంలో ఉన్నాం ఈ రాష్ట్రంలో, మీరు కేంద్రంలో అధికారంలో ఉన్నారు. గత పది సంవత్సరాల నుంచి చేసింది ఏంది? ఈ ఇప్పుడు గెలిచిన దగ్గర నుంచి మీరిచ్చిన నిధులు ఎన్ని? పార్లమెంట్ అసెంబ్లీ సమావేశాలు ముగియక ముందే అసెంబ్లీ మంచిర్యాలకు వచ్చిన నిధులు ఎన్ని అని ప్రశ్నిస్తున్నారు కదా. మరి కేంద్ర బడ్జెట్లో మంచిర్యాలకి ఎన్ని నిధులు తీసుకొచ్చిండ్రు? ఏ మంత్రి పదవుల కోసం మాట్లాడుతున్నారు. మంత్రి పదవులు అది ఎవరైనా అడుగుతారు కదా. అక్కడెవరో కిషన్ రెడ్డికి మంత్రి పదవి వస్తే ఇక్కడ మీరు పటాకులు కాల్చలేదా? మాకు మా జిల్లాలో మా వాళ్ళకు మేము మంత్రి పదవులు రావాలనుకుంటాం కానీ మీకైతే ఇవ్వం కదా, మా వాళ్ళే కదా. మా ఇంట్లో పంచాయతీ కోసం మీకేం పంచాయతీ? అది నాకు అర్థం కాలేదు కదా. ఇక్కడ గెలిచిన ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారు, ముగ్గురికి అడిగే అధికారం ఉంది. కాకపోతే అధిష్టానం అక్కడ అంచనా వేస్తుంది, ఎవరు ఎంత పని చేసిండ్రు, పార్టీని పట్టుకొని ఉన్నారు, డెవలప్ చేసిండ్రు, ఆ సీనియారిటీ ఇవన్నీ లెక్కలోకి తీసుకున్నా ఏదో మా పరిగణనలు, మా అంచనాలు, మా అధిష్టానం తీసుకునే నిర్ణయానికి కూడా మీరు అవసరం లేని సలహాలు ఇవ్వడం అయితే కరెక్ట్ కాదు. ఇంకా ఒకటి కాఫ్రాకు సంబంధించింది, ఇది రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్లో వచ్చింది, మొన్నటి ఎలక్షన్లో వచ్చింది, ఎంపీ ఎలక్షన్ అంటే ఇప్పుడు మంత్రి పదవి అంటే కూడా మళ్ళీ తెర మీదకి వస్తుంది. అది కోర్టులో ఉన్న కేసు అని చెప్పి సార్ ప్రత్యేకంగా ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. ఆ కేసు పూర్తి కోర్టులో నిర్ధారణ అయినాక తర్వాతనే మీరు దాని మీద మాట్లాడే అవకాశం ఉంటుంది. ఇట్లా పదే పదే వ్యక్తిగత విషయాలకు పోతే మీ మీద కూడా కేసులు అవుతాయి. రఘునాథ్ గారు, మీరు అన్పార్లమెంటరీ మీ కింది వాళ్ళతో మాట్లాడించినంత మాత్రాన అది మీ శ్రేణులు మీరు మాట్లాడిన కిందికే వస్తుంది. కాబట్టి దయచేసి ఇట్లాంటి అంటే నిర్ధారించలేని నిరాధార ఆరోపణలు చేయడం మీ వాళ్ళకు తగ్గించుకోమని చెప్తే మంచిది. మొన్నటి ఎంపీ ఎలక్షన్లలో కూడా అవొచ్చినాయి ఇవి వచ్చినాయా, టీఆర్ఎస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ఇద్దరు కలిసి చేసిండ్రు అనేది తేట తెల్లం. మాకు ఇన్నోట్లు వచ్చినాయి, మేము ఫస్ట్ మొదటి ప్లేస్లో ఉన్నాం, ఇప్పుడు రెండో ప్లేస్లో ఉన్నామని మీ ప్లేస్లు లెక్క పెట్టుకుంటున్నారు కదా. ఓటుకు ఎన్ని ఇచ్చిండ్రు అనేది మీకెరికే, తీసుకున్న ప్రజలకెరికే మన రామునికి కూడా తెలుసు. ఎందుకంటే ఏం జరిగినా పైన చూస్తాడు కదా. మీ ఓట్ల శాతం పెరగడానికి కారణం ఏంటిదని గుండె మీద చేసుకుంటే నిజం మీకే కనబడుతుంది. దాన్ని బట్టి మేమేదో చేసినాం, మేమేదో అధికారంలో రాబోతున్నామని కలలు కంటున్నాము అని అంటే పది సంవత్సరాల పాలనలో ఏం చేసిండ్రు? ఏదో వివేక్ గురించి మాట్లాడి నలభై లక్ష లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నాడు, నలభై వేలు ఉద్యోగాలు ఇస్తానన్నాడు. మీ మోడీ గారు ఇప్పటికీ పది సంవత్సరాలు ఏడాదికి రెండు కోట్ల చొప్పున ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇప్పటికి బాకీ ఉన్నాడు. ఇప్పుడు వచ్చిన దగ్గరికి వెళ్ళి ఏం చేసిండ్రు? ప్రేమ్ సాగర్ రావు గారిని గురించి మాట్లాడుతూ మంచిర్యాలకి నిధులు ఏం తీసుకొచ్చిండ్రు, నిధులు ఏం తీసుకొచ్చిండ్రు? మంచిర్యాల జిల్లాకు సంబంధించి మా ఎమ్మెల్యేలు నలుగురే ఉన్నారు మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో. మిగిలిన ఉమ్మడి జిల్లాలో ఐదుగురు మీ బీజేపీ ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళు ఎంత ఫండ్ తీసుకొచ్చిండ్రో ఒకసారి లెక్కలు తీయండి కదా. ఎవరి స్థాయిని బట్టి, ఎవరి అవకాశాలను బట్టి, అక్కడ అవసరాలను బట్టి మా గవర్నమెంట్ నిధులు కేటాయిస్తుంది. మీ బీజేపీ గవర్నమెంటు తన కుర్చీ కాపాడుకోవడం కోసం మొన్న నిధులు ఇచ్చింది అనేది దేశ ప్రజలందరికీ అర్థమైంది. అట్లనే మా కాంగ్రెస్ గవర్నమెంట్ అట్లాంటి పని చేయదు. ఎందుకంటే రాష్ట్రం మొత్తం సుభిక్షంగా ఉండాలి అనే ఆలోచనతోనే నిధులు ఇస్తున్నారు. మాకేం బంగారు తెలంగాణను బంగారు పల్లెంలో పెట్టియలేదు, సత్తు పల్లెం మొత్తం శాంతం నాకేసి ఇచ్చిండు కేసీఆర్ మీరు కలిసి కదా. దాన్ని ఇంకేంటిది, మొన్న ఆయన కేసీఆర్ ఒక్కరోజు వచ్చిండు, మావాడత్తాడు పులెత్తంది పులెత్తంది అంటే ఆయన ఏమన్నా అంటే నొక్కి నొక్కి చెప్తాడంటే నొక్కి నొక్కి చెప్పుడారయ్యా, నొక్కుల పల్లెమే మా చేతిలో పెట్టినావు నువ్వు. రూపాయి రూపాయి కూడబెట్టి ప్రజల అవసరాలు తీరుస్తున్నామని చెప్పి భట్టి గారు నొక్కి నొక్కి చెప్పిండ్రు. అవును కదా, అది నిజమే కదా. నీ దగ్గర మిగులు నిధులు ఉన్న రోజు నువ్వు చెయ్యని పనులు ఈ రోజు జరుగుతున్నాయి. పది సంవత్సరాలు రేషన్ కార్డులలోకి వెళ్ళి తొలగించిన పేర్లు పత్రికా మిత్రులకు ఒక్కొక్క విషయం మీద మాట్లాడితేనే పూర్తిగా పూర్తి స్థాయిలో మాట్లాడడానికి వస్తుంది. రేషన్ కార్డులలో తొలగించిన పేర్లు అవి సరి చేయడమే ఫస్ట్ పెట్టుకున్న పని. అట్లా సరి ఆ నాలుగు కిలోలను ఆరు కిలోలు చేసి ఆ బడ్జెట్ అందులో సరిపోవడం కోసం పేర్లను తొలగించిండ్రు. అది మొన్న సరి చేసిండ్రు. రేపు రేషన్ కార్డులు ఇవ్వబోతాండ్రు. ఉచిత బస్సు ప్రయాణం అవుతుంది, రెండు వందల యూనిట్ల కరెంట్ అవుతుంది, అదేంటి పది లక్షల రూపాయలు ఆరోగ్య ఇవి అవుతున్నాయి. ఇట్లా ఒకటి తర్వాత ఇందిరమ్మ ఇళ్లకు ప్రణాళిక, అన్నిటికీ ప్రణాళికలు ఉన్న దాంట్లో సర్ది మీకంటే వంద రెట్లు వంద రెట్లు పది రే పది సంవత్సరాలలో పది రెట్ల అప్పులు మీరు చేసిండ్రు. పది నెలలు కాని పాలనలో మీకంటే వంద శాతం మేము మెరుగ్గా ప్రజలకు సేవలు అందిస్తుంది మా ప్రభుత్వం. ఇక మంత్రుల విషయానికి వస్తే మాకు కూడా ఉన్నది, మా సార్ వస్తే మా ప్రాంతం డెవలప్ అవుతుందని చెప్పి మేము అనుకుంటున్నాం. మరి మనకు రెండు కేంద్ర మంత్రి పదవులు వచ్చినాయి కదా, మీరేం తీసుకొచ్చిండ్రో చెప్పాల్సిన బాధ్యత మీకే ఉంది. మాటి మాటికి ప్రజలను మభ్యపెట్టి సగం ఓట్లు మేము రెండో ప్లేస్కి వచ్చినామన్నారు కదా, మీరు ఇప్పుడు ఊర్లలో పోతే జవాబు చెప్పలేని స్థితిలో ఉన్నారు. ఇదంతా తేట తెల్లమైంది. కేంద్రం నుంచి తెలంగాణకి ఏం రాలేదనేది తెలిసింది కాబట్టి మళ్ళీ రేపు స్థానిక ఎలక్షన్లలోకి వస్తాం, మరి మీరేం తెచ్చిండ్రు, మేము కొన్ని ఓట్లు వేసినాం కదా మీకు అని అంటే జవాబు చెప్పలేని స్థితిలో మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి చేసే పిచ్చి ప్రయత్నం ఇది తప్ప పస ఉన్న వాదన కాదు ఇది. ఇంకొకటి, ఆ పార్టీ నుంచి వచ్చిండ్రు ఈ పార్టీ నుంచి వచ్చిండ్రు అంటే చట్టం ఎవరికి చుట్టం కాదు. ఏ పార్టీలో ఉన్నా తప్పు చేసిన వాళ్ళు తగిన మూల్యం చెల్లించుకుంటారు. ఇంకా పార్టీలు ఈ పార్టీలకు వెళ్ళి ఆ పార్టీలకు వెళ్ళి వచ్చినామంటే మీరు ఆడ కూర్చుని మాట్లాడిన వాళ్ళ దాంట్లోకి వెళ్ళి మీరు ఎన్ని పార్టీలు మారిండ్రో మీ కండువల ఫోటోలు పెట్టమంటే పెడతాం. మరి దయచేసి రాజకీయాలలో విలువలు ఉంచుకొని విలువలు కాపాడుతూ మాట్లాడండి. మీకు కూడా ఏమన్నా ఇప్పుడు మేము చెప్పిన పథకాలలో ఇంకేమన్నా కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రకటించిన పథకాలల్లా మీరు ఆడ కూర్చుండి మాట్లాడిన వాళ్ళకి ఏమన్నా పథకాలు రాకపోతే మా ఆఫీస్లో మా సార్ ఉంటాడు ఉండడు అనవసరం మీకు. మీ పని అవుతుందా లేదా అప్లికేషన్ పట్టుకొని రండి, మీరు అప్లికేషన్ పెట్టుకొని పోండి, ఇంతే తప్ప మీరు అవసరానికి లేని నిరాధారమైన ఆరోపణలు బాధ్యత లేనట్టుగా మీరు కూడా బాధ్యతలో ఉన్నారు. మీరు చెప్పింది ఏమీ చెయ్యలేదు ఇంతవరకు. దాన్ని గుర్తుపెట్టుకొని ప్రైవేటీకరణ, అమ్ముకోవడం, కొనుక్కోవడం మీ మోడీ దగ్గరికి పోతే ఇంకో వైపు పోవాల్సి వస్తుంది. కాబట్టి రఘునాథ్ గారు మీ వాళ్ళని కొంచెం నోరును అదుపులో ఉంచుకోమనండి. అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడద్దని ఈ సందర్భంగా మిమ్మల్ని హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. జై కాంగ్రెస్.